ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిన్ను పా.
ఓం నమః. ప్రియ ఆత్మబంధువులకు, యోగ సాధకులకు, ప్రేక్షక మహాశయులకు నమః సుమాంజలి. ఈ మధ్యన వీడియో పంపించారు రామానుజుడు గారు. అదేమిటని పరిశీలించాం. వేదాల ముసుగులో వారు చెప్తున్నారు. వారి నామధేయము విశాలక్ష్మి, జీకే విశాలక్ష్మి ఆవిడ గారు చెప్తున్నారు. ఇవి ఎంతవరకు సత్యము పరిశీలిద్దాము. వేదాల ముసుగులో బైబిల్ని చెప్తున్నారు, ఖురాన్ గురించి చెప్తున్నారు. అసలు వేదాలలో లేని జ్ఞానము ఎక్కడ ఉంది? ఏమి ఉంది? నీతి అంటున్నారు, ధర్మం అంటున్నారు, ధర్మశాస్త్రాలు అంటున్నారు, ఏవో చెప్పుకొని వస్తున్నారు. వారి మాటల్లో అదేమిటో మనం కొంచెం పరిశీలిద్దాము, వివరణ ఇచ్చి చూద్దాం. చూడండి,
అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. కొందరు స్వర్గం నరకం అనేవి హైందవ వాంగ్మయంలో చెప్పబడలేదు, ఇది కేవలం ఇతర గ్రంథాల సోది మాత్రమే అని వేర్పాటు భావంతో గ్రంథాల మధ్య వైరుధ్యాన్ని మాత్రం వెతికేవారు ఇలా అనడం నేను విన్నానండి.
స్వర్గము నరకము వేరని హైందవ వాంగ్మయంలో చెప్పలేదు. ధర్మ గ్రంథాల మధ్యన వైరుధ్యం చెప్పేటటువంటి వారు కొందరు చెప్పడం విన్నాను అని చెప్తున్నారమ్మా. హైందవ వాంగ్మయం కాదమ్మా. మరొకసారి వినిపిస్తున్నా, వేద వాంగ్మయములో వేద వాంగ్మయం చెప్పండి. వేదాలు, వేద వాంగ్మయము, ఉపనిషత్తు, దర్శనాలు, మహాభాష్యము, పాణిని సూత్రాలు, నిరుక్తము, నిఘంటువు, ఇక వ్యాకరణము, ఛందస్సు, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. బ్రహ్మసూత్రాలే దర్శనాల్లోకి వస్తాయి, వేదాంత దర్శనం. వీటిలో ఎక్కడా చెప్పబడలేదు. పురాణములు చెప్పబడేటటువంటి పురాణములలో ఇవి మీకు కనబడతాయి. ఈ తప్పుని సరిదిద్దుకోండి.
తర్వాత మళ్ళీ ఏం చెప్తున్నారో చూద్దాం.
దీని గురించి ఈ వీడియోలో కొంత చర్చ చేద్దామని నేను అనుకుంటున్నాను. చూడండి, స్వర్గం నరకం గురించి కేవలం ఇతర గ్రంథాలే చెప్తున్నాయా, హైందవ వాంగ్మయంలో లేదా అనేది ఇప్పుడు చూద్దామండి.
వీటి గురించి చర్చిద్దాము రండి అన్నారు. బాగుందమ్మా. హైందవ వాంగ్మయంలో లేదా స్వర్గము నరకము గురించి మరొకసారి వినిపిస్తున్నామా జీకే విశాలాక్ష్మి గారు. మీకు పురాణములలో ఈ స్వర్గము నరకములు కనబడతాయి, వేదాలలో ఈ విధంగా మీరు చెప్పబడేటువంటి స్వర్గము కానీ నరకము కానీ కనబడదు. చర్చిద్దామా అనుకుంటున్నారు, తప్పకుండా చర్చించండి, తెలుసుకుందాం. నెక్స్ట్ ఏం చెప్తున్నారో చూద్దాం.
ముందుగా మనం బైబిల్ వాక్యాన్ని చూద్దామండి. అక్కడ ఏముందంటే,
ఇదేమిటమ్మా, బై ముందుగా బైబిల్ వాక్యం చూద్దాం అంటున్నావు, హైందూ ధర్మం అంటున్నారు. బైబిల్ గ్రంథానికి మీరు వకల్తా పుచ్చుకొని బైబిల్లో ఉన్న విషయాలని ఇక్కడ హైందూ సోదరులకి అప్లై చేద్దామనా మీ ప్రయత్నము? సరే, మీరు అన్నట్టుగా బైబిల్లో ఏముందో అది కూడా చూద్దాం.
ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును.
ఏమిటమ్మా విశాలాక్షి గారు, మీకు ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనము కనబడింది, దాన్ని చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు ఒకసారి వినిపిస్తాను చూడండి. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. అబ్బా, ఆయన ఆజ్ఞలను మనం నడుచుకొనినప్పుడు మనకు నీతి కలుగుతుంది. మరి ఆజ్ఞలు ఏమిటో అవి చెప్పవా? మరి ఇదే ద్వితీయోపదేశ కాండంలో ఆరో అధ్యాయం చెప్తున్నప్పుడు దాని ముందు ఉండినటువంటి వాక్యాలు వినిపించువా తల్లి? దాని వెనకాల మళ్ళా ఆజ్ఞల గురించి వివరణ ఇస్తున్నప్పుడు ఆ ఆజ్ఞలను వినిపించువా అమ్మ జీకే విశాలాక్షి గారు? మీ ఇంకా అనకూడదు. సరే, ఇప్పుడు ఆజ్ఞలు ఏమిటో ప్రేక్షక మహాశయులు మీకు చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము దీని ముందుని ఏమున్నది ఒకసారి చూడండి.
ఇక మీదట మీ నీ కుమారుడు మన దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన శాసనములు, కట్టడలు, విధులు ఎవని నిన్ను అడుగ ఏవని నిన్ను అడిగినప్పుడు నీవు నీ కుమారునితో ఇట్లు అనుము, మనము ఐగుప్తులో ఫరోకు దాసులమై ఉండగా యెహోవా బాహుబలము చేత ఐగుప్తులో నుండి మనలను రప్పించెను. యెహోవా బాహుబలము చేత అంటే ఇక్కడ యెహోవాకి శరీరం ఉన్నది. మరి ఇదే కదా ఆదికాండం మొదట చెప్పుకున్న ఆదికాండం చెప్తున్నాడు, నా వలె నా పోలికన నేను నరుని సృష్టించదను అని అన్నాడు కదా. అంటే తన పోలిక నరుని సృష్టించినంటే ఆ యెహోవా దేవుడికి కూడా శరీరం ఉన్నట్లుగా ఆదికాండంలోనే నిరూపణ అయిపోయింది. సరే, ఇంక ఇక్కడ చూద్దాం. రప్పించెను. మనము యెహోవా ఐగుప్తుల మీదను ఫరో మీదను అతని ఇంటి వారి అందరి మీదను బాధాకరమైన గొప్ప సూచన క్రియలు అద్భుతములను మన కన్నుల ఎదుట కనబరిచి కనబరిచి తాను మన పితరులతో ప్రమాణం చేసిన దేశమును మనకిచ్చి మనను దానిలో ప్రవేశపెట్టుటకు అక్కడి నుండి మనను రప్పించెను. అంటే వీళ్ళకి వ్యతిరేకంగా ఉండినటువంటి వాళ్ళని బాధాకరములైనటువంటి గొప్ప సూచక క్రియలు అద్భుతములు వీళ్ళకి ఎగెనిస్ట్గా ఉండినటువంటి వాళ్ళ మీద యెహోవా దేవుడు కల్పించినట్లుగా ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నది. నెక్స్ట్ కంటిన్యూషన్లోను మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించినట్లు మనం దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నింటినీ గైకొనాలని మనకు ఆజ్ఞాపించెను. ఈ కట్టడలన్నీ కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. అందుకే ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నీ కూడా తీసుకోవాలి. ఇవి ఆజ్ఞలు. ఏమి ఆ ఆజ్ఞలు? ఇందులోనే కంటిన్యూషన్లో చూడండి. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయంలో ఈ ఆజ్ఞలన్నీ కనబడతాయి. మీకు అందరికీ వినిపిస్తాను, చదవండి. ప్రేక్షక మహాశయులు కొంచెం విసుగు చెందకుండా ఇవి ఒకసారి గమనించండి. బైబిల్లో పాస్టర్సే బైబిల్ గ్రంథాన్ని పూర్తిగా చదవకుండా వాళ్ళకి ఏదైతే బాగుంటుందో దానినే చెప్పి, ప్రజలకు ఏదైతే బాగుంటుందో అదే చెప్పి వాళ్ళ మతాలలోనికి కన్వర్ట్ చేస్తున్నారు. మరి ఈ అమ్మాయి గారు సెక్యులరిజం పనిచేస్తుందో సుడో సెక్యులరిస్టో ఏంటో అర్థం కావటం లేదు. అదే బైబిల్లో ఉండినటువంటి అనుగుణంగా కనబడినటువంటి అవే పట్టుకొని బైబిల్లో ఉన్న దేవుడు యెహోవా దేవుడు పరమాత్మ ఒక్కడే, వేదాలలో పురాణాలలో చెప్పిన దేవుడు ఒక్కడే అని ఈమె గారు బోధిస్తున్నారు.
మరి ఇంకా ఏమిటో చూడండి, వినిపించండి. నీవు స్వాధీన అంటే యెహోవా చెప్తున్నాడు ఇక్కడ. ఎవరికి? ఎవరైతే వీళ్ళకి ఈ విధంగా అనునెలుగా వచ్చారో వాళ్ళందరికీ చెప్తున్నాడు యెహోవా దేవుడు. నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహు జనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోషీయులు, కనాషీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూషీయులను ఏడు జనములను నీకు ఎదుట నుండి వెళ్ళగొట్టిన తరువాత నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలెను. దేవుడు వీళ్ళకి అప్పగించాడంట. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంట? వాళ్ళ చంపమంటున్నాడు. వేదాలలోను ఎక్కడైనా ఈ విధమైన జ్ఞానం ఉన్నదా అమ్మ జీకే లక్ష్మి విశాలక్ష్మి గారు? వేదాలతో ఇతర మత గ్రంథంలో పోల్చవద్దు అని మీరు మా దగ్గర ఒకసారి వచ్చినప్పుడు మీకు మీకు చెప్పాము. దానిని మీరు విస్మరించి ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు? బైబిలులో ఉన్న దానిని యెహోవా దేవుడిని, వేదాలలో చెప్పినటువంటి సృష్టికర్త జగదీశ్వరుడైనటువంటి పరమేశ్వరుడిని ఒకటే అన్నట్టుగా మీ భావనతో ప్రజలకి మభ్యపెట్టి మోసపుచ్చి వంచితం చేస్తున్నారు. సరే, ఇంకా చూడండి ఇందులో ఏమైనా ఉన్నదో. హతము చేయవలెను. వేదాలలో ఎక్కడైనా చెప్పడం జరిగినదా? పరిశీలించండి అమ్మా విశాలాక్షి గారు. వారిని నిర్మూలన చేయవలెను. అదిగో నిర్మూలం కూడా చేయమంటున్నాడు. బైబిల్లోనే ద్వితీయోపదేశ కాండములోనే ఇవన్నీ కనబడుతున్నవి. వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణింపకూడదు. అబ్బా, వారితో నిబంధన చేయకూడదు, వారిని కరుణించకూడదంట యెహోవా దేవుడే చెప్తున్నాడమ్మా ఇక్కడ. అక్కడ నీతి అని ఒక మాట నీకు కనబడగానే ఆ వేదాలలో ఉంది, పురాణాలలో ఉంది, హిందూ హైందవ వాంగ్మయంలో అని అక్కడ తీసుకొచ్చి ఇక్కడ చెప్తున్నా, కల్పించి అది ఇది ఒకటన్నట్టుగా చెప్తున్నా. మరి అందులో ఎక్కడైనా నీతి ఈ విధంగా ఉన్నదా? కరుణించకూడదని, నిబంధన చేసుకోకూడదని, హతము చెయ్యమని, ఇవన్నీ ఉన్నాయా తల్లి అక్కడ? సరే, నీవు వారితో మియం పొందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తెని ఇయ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. ఇది అంతా కూడా ఆటవికుల చేత రచించబడినటువంటి విధానములతో కనబడుతున్న జ్ఞానము. ఈ జ్ఞానాన్ని తీసుకొని వేదాల్లో ఉన్న జ్ఞానం కలుపుకొని హైందవ సాంప్రదాయ జ్ఞానం కలుపుకొని చెప్పేస్తున్నారు. ఏమిటమ్మా ఈ విచిత్రము? అయ్యా ప్రేక్షక మహాశయులు, సత్య సత్యాలు మీరే గ్రహించండి. ఆ విజ్ఞత మీకే విడిచిపెడుతున్నా. ఇంకా ఆజ్ఞలు అంటే ఇవన్నమాట ఆజ్ఞలు. ఇంకా ఆజ్ఞలు ఏమున్నాయో చూపిస్తాను, చదువుతాను, వినండి.
నిన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించినట్లు నీ కుమారుని వారు మళ్ళించుదురు. అందుబట్టి యెహోవా యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపజేయును. ఒకవేళ నువ్వు కానీ మీరు కానీ ఎవరికైనా సరే యెహోవాను తప్పించి ఇంకా దేవతలను పట్టుకొని చేస్తే అక్కడ ఏం చేస్తాడంట? కోపాగ్ని రప్పిస్తాడంట యెహోవా దేవుడు. ఇదేమి విచిత్రమండి. ఇవి ఆజ్ఞలంటే ఇవి రప్పింప త్వరగా నశింపకుండా చేసేస్తాడంట. కావున మీరు వారికి చేయవలసిందేమనగా వారి బలిపీఠములను పడద్రోసి వారి విగ్రహములను పగలగొట్టి వారి దేవతా స్తంభములను నరికివేసి వారి ప్రతిమలను అగ్నితో కాల్చవలెను. ఆజ్ఞలంటే ఇవన్నమాటమా. అమ్మా జీకే విశాలాక్ష్మి గారు, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ఎవరిని? ఎవరైతే ఈ ఆజ్ఞలను స్వీకరిస్తున్నారో, అక్కడ ఫరో దగ్గర నుంచి బయటికి విడుదల చేసుకొచ్చారో వీళ్ళందరినీ కూడా యెహోవా యొక్క స్వకీయ జనులుగా తీసుకున్నాడంట. వాళ్ళకి ఈ ఆజ్ఞలన్నీ కూడా యెహోవా దేవుడు ఇస్తున్నాడు. ఇది గమనించమ్మా జీకే విశాలాక్షి. మీరు సర్వ జనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు గనుకను తాను మీ తండ్రులను చేసిన ప్రమాణమును ఏర్పరచువాడు గనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తురాలైన ఫరో ఐగుప్తురాజైన ఫరో చేతుల నుండి మిమ్మల్ని విడిపించెను. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి, అమ్మ ఇక్కడ చెప్తున్నాడు యెహోవా దేవుడు ఆజ్ఞలు ఇవన్నమాట, తన ఆజ్ఞలు, ఈ ఆజ్ఞలను అనుసరించి ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని వారికి తన నిబంధనలు స్థిరపరచువాడును అనియు తన్ను ద్వేషించు వారిలో ప్రతి వారిని బహిరంగముగా నశింపజేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. ఇవి మా ఆజ్ఞలు, యెహోవా దేవుడిచ్చిన ఆజ్ఞలు ఇవి. ఈ ఆజ్ఞలన్నీ కూడా మనం పాటిస్తే మనకి నీతి కలుగుతుందంట. ఈ పాయింట్లు తీసుకొచ్చేసి ఆ ఒక్క పాయింటే తీసుకున్నారు అక్కడ. ఏమిటి? ఆరో అధ్యాయంలో ఆ ఇరవై ఐదో పాయింట్లో ఏదైతే చెప్పిన వచ్చిన వాక్యం చెప్పిందో అది తీసుకున్నారు. దాని కంటిన్యూషన్ చెప్పలేదు, దాని ముందు చెప్పలేదు జీకే విశాలాక్షి గారు. అర్థమవుతుంది కదా?
కాబట్టి ఏ మతాన్ని అనుసరించేవారైనా, ఏ గ్రంథాన్ని ఫాలో అయ్యేవారైనా, ఏ మహనీయుణ్ణి అనుసరించేవారైనా కూడా కలిగి ఉండవలసినది ఏంటండి? నీతి, ధర్మం. ఇదే కదా దేవుడి ఉద్దేశ్యం అండి. ఏ కొంతమందికో నీతి కావాలి, కొంతమందికి అవసరం లేదు అని అయితే ఆయన అనుకోరు కదా.
అమ్మా విశాలాక్షి గారు, మీరు ఎవరికి చెప్తున్నారు నీతి కావాలి ధర్మం కావాలని? ఈ నీతి ధర్మాలు మన గ్రంథాలలో లేవా? పవిత్రమైనటువంటి అష్టాంగ యోగాంగ సాధన ఏం చెప్తుందమ్మా? ఏం గ్రహించారు మీరు? ఏ మతంలోనైనా ఏ ధర్మములోనైనా నీతి ధర్మము అని చెప్తున్నారు కదా. నీతి ధర్మం కావాలని ఆ గ్రంథాలు తీసుకొని భారతీయులంటే వీళ్ళకి చెప్పడం ఏంటి? వేదాలలో ఉన్న జ్ఞానాన్ని వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ పెహల్గాం దాడి ఎలా జరుగుతున్నదో, ఈ క్రిస్టియన్స్ చూస్తున్నారు కదా, దశమ భాగాలని చెప్పేసి ఎంత భయంకరంగా వాళ్ళు చేసుకుంటూ పోతున్నారో, ఈ అబద్ధపు సాక్షులతోటి ఏ విధంగా చెప్పి ఆ బైబిల్ మతాన్ని ప్రబలం చేసుకుంటూ వస్తున్నారో. అక్కడ నీతి కనబడదా? అక్కడ ధర్మం కనబడదా? అయినా నీతి ధర్మం చెప్పి ఆ గ్రంథాలలో ఉన్న విషయాలను తీసుకొచ్చి మన భారతీయులంటే వీళ్ళకి చెప్పడం ఏమిటి? మన గ్రంథంలో పవిత్ర గ్రంథమైనటువంటి వేదాలలోను, ఉపనిషత్తులలోను, భగవద్గీతలోను, దర్శనాలలోను ఇవి కనబడవా? ఇవి లేవా? ఇవి బోధించాలి కదా, వాళ్ళకి బోధించాలి కదా. వాళ్ళకి బోధించడం అనేసి అందులో ఎలాగున్నది ఇందులో ఎలాగున్నది అంతా ఒకటే అని అన్ని కలబడి చేసేసి చెప్పడం ఏంటమ్మా? ఇది ఎక్కడ జ్ఞానం తల్లి? ఎక్కడ నేర్చుకుంటున్నావు అమ్మ నువ్వు? సారీ, నువ్వు అనకూడదు, మీరు ఎక్కడ నేర్చుకుంటున్నారమ్మా మీరు? సరే, ఇంకా ఏం చెప్తున్నారో చూద్దాం రండి.
ఏ కొంతమందికో నీతి కావాలి, కొంతమందికి అవసరం లేదు అని అయితే ఆయన అనుకోరు కదా. అటువంటప్పుడు ప్రతి శాస్త్రంలోనూ కూడా నీతిని అనుసరించి నడుచుకోమనే ప్రబోధించడం జరుగుతుందండి. ఆ నీతి కానీ ధర్మం కానీ మనకి శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా శాస్త్రాలు ఇవ్వబడ్డాయి. ఎవరు ఇష్టపడే శాస్త్రాన్ని వారు అధ్యయనం చేయాలి, ఆ ధర్మం ఏమిటో తెలుసుకోవాలి, దాని ప్రకారం నడుచుకోవాలి. అప్పుడు మనకి నీతి కలుగుతుంది. ప్రతి ఒక్కరూ నీతిమంతులు అవ్వాలి కాబట్టే ప్రతి ఒక్కరి గ్రంథంలోనూ ఆ ధర్మం ఏదని చెప్పబడిందో, అలా నీతి ఏదని బోధించబడిందో అది ఒకే వేదిక మీద అందివ్వడమే నా ఉద్దేశం అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నీతిమంతులు అవ్వాలి కదా. ఏ
ఏం చెప్తున్నావమ్మా? ప్రతి శాస్త్రములోనూ నీతిమంతులుగా నడుచుకోమని, ధర్మంతో నడుచుకోమని చెప్పుతున్నది అని చెప్తున్నది. ఏ శాస్త్రము?
హైందవ ఇందాక మీరు చెప్పినటువంటి హైందవ వాంగ్మయముల శాస్త్రాల లేదా వేదాలలో ఉండినటువంటి విషయాల అవైతే మళ్ళీ మీరు చెప్పాల్సిన పని లేదు. భారతీయులకి అందరికీ కూడా వేదాలు ఉన్న విషయాలని భగవద్గీతలను, ఉపనిషత్తులను, దర్శనాలలోను ఈ వేద వాంగ్మయము తర్వాత హైందవ సాంప్రదాయ వాంగ్మయాలలో కనబడ్డాయి. శాస్త్రాలు అంటున్న ఏ శాస్త్రాలమ్మా? ఇతర మత శాస్త్రాలలో ఉండినటువంటి నీతి ధర్మమా? మరి ఇతర మతాలలో ఉండినటువంటి నీతి ధర్మము శాస్త్రాలను చెప్పబడేటట్లయితే ఇందాక మీకు వినిపించినటువంటి విధంగా ద్వితీయోపదేశ కాండములో తన ఆజ్ఞలను, తన కట్టడములను, నియమములను పాటించలేనటువంటి వారిని చంపేమని, హతము చేయమని, నిర్మూలించమని, తర్వాత వాళ్ళతో వియ్యం ఉండకూడదని, నీ కుమార్తెను ఇవ్వకూడదని, వాళ్ళ కుమార్తెని నువ్వు చేసుకోకూడదని, వియ్యం అందకూడదని ఈయన చెప్పుకుంటూ వస్తున్నారు. అవే నీతిమంతం అంటే మరి అవి కూడా చెప్పాలి కదా మీరు. అని ఈ గోలంతా ఎందుకమ్మా మాకు? మేము భారతదేశంలో ఉండినటువంటి మేము వేదవాంగ్మయంతో, భగవద్గీతతోటి, ఉపనిషత్తుతోటి, ఈ మా పురాణములతోటి మేము జీవిస్తున్నాం, చక్కగా ఉంటున్నాం. మళ్ళా దాన్ని తీసుకొచ్చి మాకు కలిపి అది చెప్తూ ఇది చెప్తూ అంతా ఒకటన్నట్టుగా మాకెందుకు బోధించడం? మళ్ళీ మీరు తీసుకొని ఇంతకీ మీరు క్రిస్టియనా, ముస్లిమా, హైందవా? అసలు మీకు క్లారిటీ ఉన్నదా? అది వివరించి చెప్పండి. ఇంకా మీవన్నీ కూడా చూసుకుంటూ వచ్చాను, చాలా అలాగే చెప్పుకుంటూ వచ్చేసారు. ఖురాన్లో గురించి కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరి ఖురాన్లో ఉండినటువంటి ధర్మమైనటువంటిది ఆ యొక్క అల్లావారు ఏం చెప్పుకున్నారో అది కూడా మీకు వినిపించారు. ఏమిటమ్మా మరి అల్లాను విశ్వసించకపోయినట్లయితే పీకలు నరికేయండి, ఏదో కనబడితే మాటు కాసి వాళ్ళని చంపండి, అవిశ్వాసం చంపివేయండి, గోవులను బలి ఇవ్వండి, తర్వాత కుడి చేయి నరికేస్తే ఎడంకాలు తీసేయండి, ఎడంకాలు తీసేస్తే కుడి చేయి కుడి చేయి తీసేయండి. ఇన్ని రకాలుగా అక్కడ ఖురాన్లో కనబడుతుంటే అది నీతియా? అది ధర్మమా? అల్లా ధర్మము నెరవేరేంత వరకు కూడా మీరు ఈ విధంగా యుద్ధాలు చేయండి, అది ధర్మమా? జిహద్దులు కనబడడం లేదా? ఆడవాళ్ళని అందరినీ కూడా, అమ్మాయిల్ని, భారతదేశ అమ్మాయిలని ఇది ప్రేమలో పెళ్ళిళ్ళు తీసుకుని వాళ్ళు తీసుకెళ్ళిపోయి అక్కడ వివాహాలు చేసుకుని అక్కడ పిల్లలు పుట్టే యంత్రాలుగా తయారు చేసి మళ్ళా పాకిస్తాన్ మతాన్ని పెంచుకోవడమా? అక్కడ నీతి కనబడదా? భారతదేశంలో ఉండినటువంటి వేద వాంగ్మయాన్ని తీసుకొని వెళ్ళి, తర్వాత హైందవ సాంప్రదాయం ఉన్నటువంటి వాంగ్మయాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళకు బోధించమ్మా. వాళ్ళ గ్రంథాలు వాళ్ళ విషయాలను మాకు మీరు బోధించడం కాదు. అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకెంత చెప్పినా మీ గురించి ఇంతే ఉంటుంది. మీ దృక్పథం మార్చుకోండి, మీ మైండ్ సెటప్ను మార్చుకోండి. ఈ విధమైన జ్ఞానం మాకు అవసరం లేదు తల్లి. ఓం నమః. ఓం శాంతి.